Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో అర్జునుడు ద్రౌపదితో మీరు మా పెద్దన్నయ్యని వివాహం చేసుకోండి, ఇదే ఈ సమస్యకు పరిష్కారం అని అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
విశ్వ కళ్యాణ సూక్తి ఇదే. ధర్మమధర్మము ఆది అనంతము సత్యమ సత్యము స్వార్థ కళంకము జాత్యహంకార పర్యవసానము. శక్తి ఇదే, భక్తి ఇదే, జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది. మహాభారతం, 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 మహాభారతం.
అర్జునుడు ద్రౌపదితో మీరు మా పెద్దన్నయ్యని వివాహం చేసుకుని హస్తినాపురం సింహాసనాన్ని అధిష్ఠించి ప్రజలకు సేవ చేయండి. మీరు చేసిన ఈ ఉపకారం వలన రానున్న తరాలలో మీ కీర్తి ఇంకా పెరుగుతుంది అని అంటాడు. అప్పుడు ద్రౌపది మరి మీరేం చేస్తారు రాకుమారా అని అడుగుతుంది. వెంటనే అర్జునుడు మేం నలుగురం అన్నదమ్ములం సన్యాసాన్ని స్వీకరిస్తాము. ఇలాంటి విచిత్రమైన పరిస్థితుల్లో మేము ఐదుగురం సంసార జీవితాన్ని కొనసాగించలేము అని అంటాడు. అప్పుడు ద్రౌపది ఈ సమస్యకు మీరు కనుగొన్న పరిష్కారం ఇదేనా రాకుమార అర్జున? అంటే మీరు మీ సామర్థ్యానికి వచ్చిన ప్రతిఫలాన్ని ఇంకొకరికి ఇస్తున్నారా? మరి స్వయంవరంలో అంగరాజు కర్ణుడు కూడా ఇలాగే చేయబోయాడు కదా, మరి నేను అతన్ని అడ్డుకున్నాను. ఏ విధంగా మీకు ఈ అధికారం ఇవ్వగలను? అయినా నా గౌరవం మాటేమిటి? రానున్న కాలంలో లోకం నన్ను చూసి నవ్వుతుంది. సింహాసనంపై పెద్దవారు కూర్చుంటారని తెలియగానే వరమాలను తీసుకువెళ్ళి వారి మెల్లో వేసిందని అంటారు. అంటే నేను సంపదని ప్రేమించే స్త్రీలాగా కనిపిస్తున్నానా రాకుమారా? ఒక చెట్టు కాలిపోతూ ఉంటే దానికి అంటి పెట్టుకొని ఉన్న పూలతీగ కూడా కాలిపోతుందే కానీ దాని ఆధారాన్ని మార్చుకోదు. అంటే నేను ఆ పూలతీగ కన్నా తీసిపోయానా అని అడుగుతుంది. అప్పుడు అర్జునుడు లేదు రాజకుమారి, ఒకవేళ నేను చెప్పిన దానికి మీరు ఒప్పుకుంటే దానిలో మీ త్యాగం మాత్రమే కనిపిస్తుంది, స్వార్థం కనిపించదు, ఎవరూ మిమ్మల్ని తప్పుపట్టరు అని అంటాడు. అప్పుడు ద్రౌపది సీతామాతనే నిందించారు, నన్ను మాత్రం నిందించకుండా ఉంటారా? అయినా నేను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి. నేను బలిదానం ఇస్తాను, మీరు కూడా బలిదానం ఇస్తారు, మీ అన్నదమ్ములు కూడా బలిదానం ఇస్తారు. ఇందరి బలిదానాలతో మీ పెద్దన్నయ్య మాత్రం సుఖంగా జీవించగలుగుతాడనుకుంటున్నారా అని అడుగుతుంది.
అప్పుడు అర్జునుడు, అయితే రాజకుమారి మీరు మీ పుట్టింటికి తిరిగి వెళ్ళిపోండి, ఈ స్వయంవరాన్ని రద్దు చేయండి, ఆ అధికారం మీకు ఉంది కదా అని అంటాడు. అప్పుడు ద్రౌపది, అయితే మరి నా వివాహం మాటేమిటి, నన్నెవరు వివాహం చేసుకుంటారు? నేను కాశీ రాకుమారి అంబ కథను విన్నాను, నేను కూడా ఆమెలాగే రాజభవనం చుట్టూ న్యాయం కోసం తలుపులు తడుతూ ఉండాలా? చివరకు నిరాశ అనే అగ్ని నన్ను భస్మం చేస్తుంది. అయినా హస్తినాపురం రాజకుటుంబం అంతా కలిసి ఆర్యావర్తనంలో ఉన్న కన్యలందరి జీవితాలను భస్మం చేయాలని ప్రతిజ్ఞ ఏమైనా తీసుకున్నారా ఏమిటి అని అడుగుతుంది. అప్పుడు అర్జునుడు ద్రౌపదికి నమస్కారం చేసి, నన్ను క్షమించండి రాజకుమారి, ఒకవేళ నా కారణంగా నా నలుగురు అన్నదమ్ములు సన్యాసం తీసుకుంటే దాని ప్రభావం మన దాంపత్యం జీవితం మీద కూడా ఉంటుంది కదా, నన్ను క్షమించండి, ఈ సమస్యకు పరిష్కారం నాకేమీ కనిపించడం లేదని చెప్పి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ద్రౌపది కూడా బాధపడుతూ ఆలోచిస్తూ ఉండగా ఆ సమయంలో వాసుదేవుడు తనకిచ్చిన ధర్మానికి ఆధారాలైన రాళ్లను చూసి వాసుదేవుడు చెప్పిన మాటలన్నీ గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ధర్మరాజు కుంతీదేవితో, అమ్మా మనం ఇంత అన్యాయం ద్రౌపదికి చేయకూడదు, దీనికి దండన మనం మాత్రమే అనుభవించాలి అని అంటాడు. అదే సమయంలో ద్రౌపది అక్కడికి వస్తుంది. కుంతీమాత అని పిలుస్తుంది. అప్పుడు కుంతీదేవి, ద్రౌపది, నా కొడుకులు ఈ సమస్యకు పరిష్కారం ఆలోచించారు, నీకు మాత్రం ఎటువంటి అన్యాయము జరగదు, నీవు అర్జునుడిని వివాహం చేసుకోవచ్చు, దానికి ముందు నా నలుగురు కుమారులు సన్యాసం తీసుకుంటారు అని చెప్తుంది. అప్పుడు ద్రౌపది, సన్యాసం అనేది సాహసానికి మార్గం, పారిపోయి దాక్కునే స్థానం కాదు. అయినా రాకుమారుడు భీముడు ఇంతకుముందే వివాహం చేసుకున్నాడు కదా, మరి తన మొదటి భార్య ఎందుకు శిక్షను అనుభవించాలి
అని అడుగుతుంది. అప్పుడు కుంతీదేవి, మరి దీనికి వేరొక మార్గం కూడా లేదు కదా ద్రౌపది అని అంటుంది. అప్పుడు ద్రౌపది, ఏ ఆడపిల్లైనా సరే వివాహం చేసుకొని కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఆ ఇంటికి శుభం కలగాలని, అదృష్టంగా మారాలనే భావిస్తుంది. నేను మాత్రం పాండురాజు కుటుంబానికి ఎలా దురదృష్టంగా మారగలను కుంతీమాత అని అడుగుతుంది. మీరు అనుకోని విధంగా మీ ఐదుగురు కొడుకులను నాకు పంచేశారు. మీరు చేసిన ఈ పొరపాటును నేను నా విధిరాతగా భావిస్తున్నాను. నేను మీ ఐదుగురు కొడుకులను వివాహం చేసుకుంటాను అని అంటుంది. ఆ మాట వినిన వెంటనే పాండవులందరూ ఆశ్చర్యంతో చూస్తారు. అప్పుడు ధర్మరాజు ఇది అసంభవం అని అంటాడు. అదే సమయంలో ద్రుపద మహారాజు, దృష్టద్యుమ్నుడు కూడా అక్కడికి వస్తారు. ద్రుపద మహారాజు కూడా ఇది అసంభవం అని ద్రౌపది దగ్గరకు వెళ్ళి, నీవు మాట్లాడుతున్నది ఏమిటి ద్రౌపది? నిన్ను ఈ ఐదుగురు బ్రాహ్మణులు పంచుకోవాలని కుట్ర పన్నుతున్నారా? ఇంతటి ఘోరమైన ఆలోచన వీరి మనసులోకి ఎలా వచ్చింది అని చెప్పి అర్జునుడి దగ్గరికి వెళ్ళి, ఈ బ్రాహ్మణుడి సామర్థ్యం ఇదేనా?
సుగంధంతో నిండిన గంధపు వృక్షం విషపూరితమైన నాగులకు ఆశ్రయం ఇస్తుందని విన్నాను. ఇప్పుడు కల్లారా చూస్తున్నాను. వీరు ఇంత కుట్ర పన్నుతున్నారా అని కోపంతో అంటాడు. అప్పుడు ధర్మరాజు, లేదు మహారాజా, మేమేమీ కుట్ర పన్నడం లేదు, మేము విధిరాతని తలవంచుతున్నాము అని మాట్లాడుతూ ఉండగా అప్పుడు ద్రుపద మహారాజు, నీవు మౌనంగా ఉండు బ్రాహ్మణుడా, లేదంటే బ్రహ్మహత్య పాపం అనే ఆలోచన కూడా నా మనసులో నుంచి పోతుంది అని చెప్పి ద్రౌపది దగ్గరకు వెళ్ళి, ద్రౌపది, పాంచాల రాజ్యం రాజకుమారిని జాగ్రత్తగా చూసుకోగలదు, రక్షించుకోగలదు, పద మన ఇంటికి వెళ్దాము అని అంటాడు. అప్పుడు ద్రౌపది, నాన్నగారు, నేను స్వయంవరంలో గెలుచుకున్న కన్యను, నేను పుట్టింటి దగ్గర ఉంటే అది మీకు కలంకం అవుతుంది, నాకు కూడా కలంకం అవుతుంది అని అంటుంది. అప్పుడు ద్రుపద మహారాజు, కలంకం కాదు, నుదుటిన సూర్యతిలకం అవుతుంది. కలంకం అంటే ఏమిటో తెలుసా ద్రౌపది? ఏ తండ్రి అయితే తన కూతురికి తన ఇంట్లో స్థానం ఇవ్వడో అదే కలంకం అవుతుంది. కనుక నిన్ను నేను చూసుకుంటాను, పద మన ఇంటికి వెళ్దామని ద్రౌపదిని తీసుకొని ద్రుపద మహారాజు వెళ్తూ ఉండగా ద్రౌపది వెనక్కి తిరిగి పాండవులందరినీ చూస్తూ ఉంటుంది. పాండవులు కూడా ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో ఉంటారు. అప్పుడు కుంతీదేవి చాలా బాధపడుతూ, ఇలా జరిగిందేమిటి, ఇంతటి అనర్థం నా వల్లే జరిగింది, నా వల్ల ఒక కన్య జీవితాంతం అవమానాలు అనుభవించాల్సిందేనా అని బాధపడుతుంది. అదే సమయంలో సుఖం, దుఃఖం, గౌరవం, పరాభవం అనే మాటలు వినిపిస్తూ ఉంటాయి. అందరూ వెనక్కి తిరిగి చూడగా అట్నుంచి వేదవ్యాస మహర్షి వస్తూ ఉంటారు. జీవితం, మృత్యువు అన్నీ నీ చేతిలోనే ఉన్నాయనుకుంటే ఎలా కుంతి, అవి నీ చేతిలో ఉంటే మరి ఈశ్వరుడు ఏం చేస్తాడు అని అంటాడు. అప్పుడు కుంతీదేవి, వేదవ్యాస మహర్షి మీరా అని ప్రణామాలు చేస్తుంది. అందరూ కూడా ప్రణామాలు చేస్తారు. అప్పుడు వేదవ్యాస మహర్షి, మీ జీవితంలో ఒకానొక సమయం వస్తుందని, అప్పుడు మీ ధర్మాన్ని మీరు తెలుసుకోలేకపోతారని నాకు ముందే తెలుసు, అందుకే నేను కాంపిల్య నగరం వెళ్ళి వస్తున్నాను కుంతి అని అంటాడు. వెంటనే ధర్మరాజు, వేదవ్యాస మహర్షి ప్రణామాలు, లోకంలో మిమ్మల్ని మించిన ధర్మజ్ఞాని ఎవరూ లేరు, కనుక మాకు ఈ సమస్యకు పరిష్కారం ఏదైనా ఉంటే తెలియచేయండి, అది యోగ్యమైనదై ఉండాలి అని అంటాడు. అప్పుడు వేదవ్యాస మహర్షి, యుధిష్ఠిర, నీ పేరే యుధిష్ఠిరుడు, అంటే యుద్ధంలో స్థిరంగా ఉండేవాడు. స్థిరంగా ఉండడం అనేది నీ స్వభావం పుత్ర. నీవు ఎందుకు ఇంత అశాంతిగా ఉన్నావు? జీవితంలో సమస్యలు ఎదురైనప్పుడు మనస్సును శాంతపరుచుకోవడం అవసరం. ఇక మీ సమస్య విషయానికి వద్దాము అని అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.